అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది Janatha Agriculture YouTube channel. మన పత్తులు వేసి కూడా 50 నుంచి 70 రోజుల పత్తి అవుతుంది ఏపీ తెలంగాణలో. ఇప్పుడు ఏంటంటే ఈ పత్తులలో ఖచ్చితంగా పూత రావాలి, వచ్చిన పూత కూడా రాలకుండా ఉండాలి, చెట్టు ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే మనకి వసుధ అనే ప్రోడక్ట్ ఉంటుంది. వసుధ ప్రోడక్ట్ని కనుక కొట్టుకుంటే మన పత్తిలో ఎకరానికి 8 నుంచి 10 క్వింటాల క్రాప్ సెట్టింగ్ చేయొచ్చు. దాంతోపాటు వచ్చిన పూత కూడా రాలకుండా ఉంటుంది. రాలకుండా ఉండటంతో పాటు చెట్టుకు కావాల్సిన పోషకాలు అందిస్తుంది, చెట్టుకు కావాల్సిన న్యూట్రియన్స్ అందిస్తుంది. కాబట్టి చెట్టు ఎప్పుడైనా గ్రీనిష్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు అధిక గ్రోత్ వస్తుంది మీకు. ఖచ్చితంగా వసుధాన్ని వాడుకుంటే మంచి పూత రాలకుండా ఉంటుంది, న్యూట్రియన్స్ పోషకాలు అందుతాయి, దానివల్ల చెట్టు ఆరోగ్యవంతంగా ఉంటుంది. దాంతోపాటు చెట్టు గ్రీనిష్గా నలుపుగా ఉంటుంది, మొత్తదనం కూడా ఖచ్చితంగా వస్తుంది. ఎకరానికి లీటర్ వాడండి. దీంతో పాటు మనకి ఇది కాస్ట్ వచ్చేసి కూడా 600 రూపాయలు ఉండడం జరిగింది. ప్రతి రైతు వాడుకుంటే ఎలాంటి పురుగు మందు, ఎలాంటి దోమ మందులతో కూడా ఈ ప్రోడక్ట్ వాడుకోవచ్చు.